అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక pm kisan Samman Nidhi పథకం ద్వారా ఆయన పంతొమ్మిదో విడత నిధుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏ రైతులకు డబ్బులు పడదు, ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను అయితే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోవడానికి వీలవుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు ఈ నెల చివరి నుంచి లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులు విడుదల చేయబోతున్నారు. ఇక ఇటీవల ఏంటంటే కౌలు రైతులకు కూడా ఈ యొక్క pm kisan నిధులు వర్తింపజేయాలని మనకు ప్రతిపాదన అయితే ఉండేది. కానీ ఇక్కడ కౌలు రైతులకు ఇచ్చేది లేదని మన కేంద్ర మంత్రి మరొకసారి అయితే స్పష్టం చేశారు. ఇప్పటికే మనకు దాదాపు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పద్దెనిమిది విడతల ద్వారా కొన్ని కోట్ల రూపాయలను అయితే ఇచ్చాం. ఇక పంతొమ్మిదో విడతకు కూడా మనకు కొన్ని కోట్ల రూపాయలను విడుదల చేయనున్నట్లు కూడా ఆయన అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక రైతులందరూ కూడా ఈకేవైసీ తప్పనిసరిగా పూర్తి చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా మరొకసారి సిస్టమ్ చేశారు. కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రానికే మనకి pm kisan పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలను విడుదల చేస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకుంటారని మరొకసారి తెలియజేస్తున్నాను. జనవరి మొదటి వారం నుంచి pm kisan పంతొమ్మిదో విడత వస్తుంది.